అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కోటా చీరలు చూద్దామండి. సిల్క్ కోటా చీరలు. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం అండి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, ఇవి కోటా చీరలు అండి. ఇవన్నీ కూడాను ఇప్పుడు నేను చూపించేయండి. సిల్క్ కోటా అండి ఇది. చూడండి, ఈ విధంగా చీర ఉంటుందండి. ఇది మనకు పళ్ళు వచ్చిందండి. ఇదంతాను మనకి చీర ఈ విధంగా వస్తుందండి. చీర మొత్తం చీర అంతా కూడా బుటాలు ఉంటాయండి, చిన్న చిన్న బుటాలన్నీ కూడాను. మనకు అంచులు ఇచ్చిన బుటా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా ఇదంతా థ్రెడ్ వర్కేనండి, ప్రింట్ అయితే కాదండి. చీర మొత్తం కూడా చిన్న చిన్న బుట్టాలతో మీకు ఇది కోటా చీరలండి, సెమీ కోటా చీరలండి. చూడండి, చీర మొత్తంగా కూడా మనకి ఫుల్ బుట్ట ఉంటుందండి. చూడండి, చీర ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా ఇదే విధంగా మొత్తం చీర మొత్తం కూడా బుట్ట ఉంటుందండి. ఈ చీరలన్నీ కూడా సెమీ మనకి కోటా చీరలండి. చాలా బాగుంటాయండి చీరలు. కేవలం 1400 రూపాయలండి చీర ఇది. మామూలుగా అయితే 2000 పైన ఉంటుందండి చీర ఇది. కేవలం 1400లేనండి. చీర జాకెట్ అండి. జాకెట్ కూడా ఇదే విధంగా వస్తుందండి. చూడండి, ఇది జాకెట్ అండి. ఇది మనకి చీర ఈ విధంగా ఎల్లో చీర అండి. చీరలన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయి కాబట్టి నేను ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర చూపిస్తానండి. ఎప్పట్లాగానే మీకు ప్రతి చీరకి కూడా నేను అంకి వేస్తానండి. మీకు ఏ అంకి అయితే మీకు చీర నచ్చిందో ఆ అంకి చెప్తే సరిపోద్దండి. నేను చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తానండి. చీర ఉంటే కనుక మీకు మెసేజ్ పంపుతానండి ఉందని. మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ పోస్టల్ ద్వారా కానీ పంపిస్తామండి. అలాగే మనం రెండోది చూద్దామండి. చూడండి, ఈ కలరు చాలా నైస్గా ఉందండి. చీర మంచి క్వాలిటీతో వచ్చిందండి. ప్రతి చీర కూడా మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఇవన్నీ లక్ష బూటాలు అంటారండి ఇలాగా ఈ చీరలో. ఇది ఒరిజినల్ రేట్ అయితే చాలా రేట్ ఎక్కువ అండి ఇవి. ఇది సెమీలో కాబట్టి మనకి ఇలాగా ఈ రేటుకి వచ్చింది అండి 1400కి. చూడండి, తొందరగా బుక్ చేసుకోండి ప్రతి ఒక్కరును, ఎందుకంటే ఈ చీరలు చాలా స్పీడ్ అవుతాయండి. నాకు వచ్చిన చీరలు కూడా చాలా తక్కువగా వచ్చినాయండి ఇవి. మళ్ళీ ఆర్డర్ పెడితే కానీ రావండి ఇవి. చాలా మెత్తగా కూడా ఉంటుందండి చీర. మీకు కోటా చీరలో వాడే వారికి తెలుసండి ఇవి ఎలా ఉంటాయండి అని. మనకి రెండు డిజైన్లు వచ్చినాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా టాప్ కలర్స్ అండి. చూడండి, కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అండి. చూడండి, మళ్ళీ ఇంతకు ముందు మనం డిజైన్ చూసామండి, ఇది డిజైన్ వేరే అండి. ఇవన్నీ కూడా ప్రింట్ కాదండి, మనకి థ్రెడ్ వర్క్ అండి. చూడండి, మనకి దగ్గరగా చూస్తే మనకి అర్థమవుతుందండి. ఇవన్నీ కూడా దారాలతో వచ్చిన బుటాలండి. ఇవి కూడా వీవింగ్లో వచ్చిన బుటాలండి. కేవలం 1400 రూపాయలండి. ఎందుకంటే ఈ కోటా చీరలు వాడే వారికి అర్థమవుతుందండి. ఇవి మార్కెట్ రేట్లు కనీసం 2000, 1800 వరకు ఉంటుందండి. మన దగ్గర మాత్రం కేవలం 1400కి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, అన్నీ కూడా మంచి కలర్స్ అండి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. చూడండి, ఇది మనం నాలుగో చీరలా చూస్తున్నామండి. ఇది పెసరపట్టు కలర్ టైప్ వచ్చిందండి. చూడండి, చాలా లైట్ వెయిట్ చీరలు అండి. కోటా చీరలు అంటే చిన్న గడి కింద ఉంటుందండి చీర మొత్తంగాను. గడి వచ్చి చీర వస్తుందండి. మరి చూడండి, మళ్ళీ ఎల్లో చీర వచ్చిందండి. మనం ఫస్ట్ ఎల్లో చీర చూసామండి. ఇది కూడా ఎల్లో చీర వచ్చిందండి. చూడండి, ఈ విధంగాను మంచి బాగుందండి చీర, ఎల్లో అండి ఇది. అలాగే అన్ని చీరలు కూడా ఇలా వేసి చూద్దామండి ఒక్కొక్కటిని. రంగులు మాత్రం చూడండి, ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఇది మనకి ఆనంద బ్లూ అండి ఇది. చూడండి, ఇది లైట్ వంగ పువ్వు కలర్ అండి. చీరలు ఏ చీరకా చీర హైలైట్ అండి చీరలన్నీ కూడాను. ఎందుకంటే కలర్స్ మాత్రం చాలా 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 సూపర్ అండి.
మంచి కలర్స్ అండి, మంచి క్వాలిటీ అండి. 1400 రూపాయలకి చీరలు, మంచి క్వాలిటీ చీరలు అండి. చూడండి, మీకు రెండు డిజైన్లు వచ్చినాయండి. రెండు డిజైన్లు పొద్దుటూరు పువ్వు ఒకటండి. చూడండి, మంచి కలర్స్ అండి. చీర కూడా మనకి 6.30 కటింగ్ వస్తుందండి. అంటే బ్లౌజ్తో కటింగ్ అండి ఇది. ఇది చూడండి, గోహార్ పచ్చ అండి. అసలు గోహార్ పచ్చ చూడండి ఎలా ఉందో చీర. సూపర్ చీరలు అండి ఇవన్నీ కూడాను. మనకి బుట్ట ఉండటమే హైలైట్ అండి. మొత్తం చీర బుట్ట లక్ష బుట్టాలండి. అంటే లక్ష బుట్ట చీర అంటారండి వీటిని. చూడండి ఎంత క్లాస్గా నైసీగా ఉందోను. చాలా బాగున్నాయండి చీరలు. అలాగే మళ్ళీ మనకి వంగ పువ్వు రంగు లైట్ రంగు వచ్చిందండి. చూడండి, చీరలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి చూడండి. కలర్స్ అన్నీ కూడాను చాలా చాలా మంచి కలర్స్ అండి. బేబీ పింక్లో ఒక కలర్ అండి ఇది. చూడండి, మనకి ఈ విధంగా చీరలు ఉన్నాయండి ఇవన్నీ కూడా. ప్రతి కూడా మనకి బుట్టాలో హైలైట్ అండి ఇది. లక్ష బూటీస్ చాలా హైలైట్ అండి. ఆల్ ఓవర్ అండి ఇది అంతాను. అంటే చీర మొత్తంగా బూటీలు ఉంటాయండి, ఒకే టైపులో ఉంటాయండి అన్నీ కూడాను. మనకు అంచులో కూడా మనకి థ్రెడ్ వర్క్తోనే వచ్చిందండి ఇదంతా కూడాను. ఈ చీరలు నచ్చాయనుకుంటున్నామండి. నచ్చితే కనుక ముందుగానే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ చెప్తే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.